శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఆ భగవంతుడు తన తీర్పు ఇచ్చేశాడు. ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన మార్గశిర పౌర్ణమి రోజున సాయంత్రం 6:45 నుండి వీరి జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఇవే. కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక ఈ దేవతా ఆరాధన ఈ యొక్క కుంభరాశి వారికి మరింత మేలు కలగజేస్తుంది అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి తిథిలో సాయంత్రం 6:45 తర్వాత మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగేటటువంటి అవకాశమైతే ఎంతగానో కనిపిస్తుంది. అయితే ఈ కుంభరాశి వారు ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే వెంటాడుతూ ఉంది. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే వెంటాడుతుంది. ఇక దాని నుండి మీరు కానీ జాగ్రత్త పడకపోతే మీ జీవితమే తలకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రమాదం ఏంటో తెలుసుకొని ఆ ప్రమాదం నుండి బయటపడి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారు ఎంతో మెత్తగా ఉంటారు. ఈ రాశి వారు చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టాలని అనుకోరు. అలాగే ఈ కుంభరాశి వారు అలంకార ప్రియులు. వీరికి అందం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఒక పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెట్టారంటే మాత్రం అస్సలు ఒప్పుకోరు. అలాగే వీరు ఓటమిని అస్సలు అంగీకరించరు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు బంధాలకు, బంధుత్వాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. వీలైతే తామే తగ్గుతారు తప్ప ఎప్పుడు కూడా బంధాలను వదులుకోవాలని అనుకోరు. అలాగే ఎప్పుడు కూడా ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీదే స్థిరంగా నిలబడి శ్రద్ధ పెట్టి పని చేస్తారు. ఇక ఈ రాశివారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు బెదరరు. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఈ డిసెంబర్ మాసంలో 3 శుభవార్తలు ఎదురు చూస్తూ ఉన్నాయి.
మొదటిగా ఈ రాశి వారికి వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే ఈ డిసెంబర్ మాసంలో వ్యాపారం విషయంలో బాగా కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా వ్యాపారాలు అనేవి అభివృద్ధి దిశగా దూసుకు వెళ్తాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనకబడి ఉన్నాయో ఈ సమయంలో అవన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం ద్వారా ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపారం పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఏర్పాటు చేసుకుంటారు. అలాగే వ్యాపారంలో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉంటారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు. అలాగే వ్యాపారం విషయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు తెలివిగా తీసుకుంటారని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అంతలా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయి ఉంటారు. కాబట్టి వీరి విషయంలో ఎవరైనా ఒకసారి తప్పు చేశారంటే దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా వీరి జీవితంలో చూసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకుంటే విద్యార్థులకు మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా వ్రాయాలనుకున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉంటాయో వాటిలో ఈ సమయంలో ఊహించని శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అంటే ఈ డిసెంబర్ మాసంలో మీరు వినబోయే శుభవార్తలు ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త అయి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో అనుకూలించడం వల్ల కుంభరాశి విద్యార్థులు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా నిర్ణయాల విషయంలో తొందరపడరు. అంటే నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా సరే సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ అలాగే తొందరపాటు పనులు కానీ అస్సలు చెయ్యరు, ఒప్పుకోరు. అయితే ఈ కుంభరాశి వారిని కొంతమంది నెమ్మదస్తులని, బద్దకస్తులని కూడా అంటారు. కానీ వీరు నమ్ముకున్నటువంటి పద్ధతులే సరైనవి అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ కుంభరాశి వారు ఒక విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు చెడుగా సంకేతంగా మీరు ఊహించుకోండి. కాబట్టి మీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు ఎంతో నిదానంగా నడిపితే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో మీరు ఏది కోరుకుంటే కూడా అవి నెరవేరే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆ దైవ అనుగ్రహం అనేది బాగా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు అస్సలు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతూ ఉంది. ఆదాయం కూడా మంచిగా రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక రైతులకు ఆశించిన దిగుబడి అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారి కుటుంబం విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబం విషయంలో మాత్రం ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు రెండు విషయాల్లో ఇబ్బందులకు గురవుతారు. ఒకటి తల్లిదండ్రుల ఆరోగ్యం విషయం, రెండు సంతానం విషయంలో సంతానం మీ మాట వినకపోవడం, వారు మొండిగా ప్రవర్తించడం, అలాగే తప్పుడు దారిలో వెళ్ళడం, ఈ పద్ధతి మీకు బాధ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి మీ సంతానం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీరు చాలా వరకు ప్రయత్నాలు అనేవి మీరు చేస్తూ ఉంటారు. కానీ దాదాపు ఈ డిసెంబర్ నెల వరకు తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీకు ఏదో ఒక చిన్న ఇబ్బంది కొంచెం మిశ్రమంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి జాతకులకు కళారంగం పైన ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. అదేవిధంగా సినీ రంగంలో, టీవీ రంగంలో వ్యవహరించే వారికి ఈ సమయంలో బాగానే కలిసి రాబోతుంది. అయితే డబ్బు విషయంలో ఎవరికీ కూడా షూరిటీలు, హామీలు కింద ఉండకండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. ఇక రాజకీయ రంగం పరంగా చూసుకున్నట్టయితే రాజకీయం విషయంలో మీరు తక్కువగా వెనక ముందు ఆలోచించి మాట్లాడడం ఎంతైనా మంచిది. మీరు ఎంతో మంచి ఉద్దేశంతో మాట్లాడినా కూడా అవి చెడుగా బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ వెనకాలండి కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుడుగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మడం మంచిది కాదు. అయితే ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన ఆదివారం రోజున కార్తీక పౌర్ణమి తిథిలో సాయంత్రం 6:45 నుండి మీ జీవితంలో వరుస సంఘటనలు అనేవి జరుగుతాయని చెప్పుకోవచ్చు. మొదటి సంఘటన ఏమిటంటే స్థిరాస్తులకు సంబంధించిన, అంటే వంశపారంపర స్థిరాస్తులకు సంబంధించినవి కోర్టు కేసులో ఉన్నట్లయితే ఇక వాటికి సంబంధించిన తీర్పులు ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పులు వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరు చేసేటటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతో శ్రద్ధగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు దృష్టి పనులపైన పెట్టినట్టయితే ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా ఈ సమయంలో మీకు వివాహం విషయంలో మీకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. వివాహపరంగా మీకంటూ ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని మీరు కోరుకుంటున్నారో అటువంటి జీవిత భాగస్వామి మీకు లభించి మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం, అలాగే ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలను కానీ ఉలవలను కానీ ఉదయం గోమాతకు ఆహారంగా పెట్టండి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా అందించండి. ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ కుంభరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.